ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
ఓం పరబ్రహ్మ పరమాత్మ నమో జగత్తు ఫలయ బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగదంబ పలుకు వనదేవత పలుకు జాయ్ సమ్మక్క తల్లి అమ్మవారు అనుగ్రహం. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 నవంబర్ మాసం మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశి వాళ్ళకి ఈ నెల 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది మనం చెప్పబోతున్నాము. లాస్ట్ వరకు మీరు చూసి ఏ విషయమైనా కింద ఉండాల్సిన కామెంట్లో పెట్టండి. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ రాశి వాళ్ళకి జీవితము, స్థానము, ఆలోచన విధానము, ప్రభా ఆలోచన విధానము, కళ. కళ అనేది ఇలా జాతక విధానంలో చూస్తే చిన్న వయసు నుంచి ఎక్కడికి పోయినా కూడా మంచి మనసు, మంచి ఆలోచన, మంచి విధానము ఉంటుంది. కానీ విద్యాపరంగా కానీ వాళ్ళ తెలివితేటల విధానం పకారంగా చూసుకుంటే చాలా చాలా వరకు పెద్ద పెద్ద విధానాలు కనబడుతున్నాయి. కానీ కొన్ని కార్యక్రమాల గురించి చాలా వరకు కష్టపడుతుంటారు వాళ్ళు. ఏ ఫీల్డ్ అయినా కూడా చాలా కష్టపడతారు. కాబట్టి ఆ కష్టపడిన దానికి వాళ్ళకి ఆ ప్రతిఫలం అనేది వాళ్ళకి దక్కట్లే. ఎందువల్ల వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, కుటుంబంలో కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని ఇబ్బందిగా అవుతుంటాయి. ముఖ్యంగా వ్యవసాయం చేయాల్సిన వాళ్ళకి చాలా చాలా వరకు వాళ్ళు ఎన్నో పంటలు వేసుకొని ఎంతో కష్టపడి దాని గురించి పోరాడుతుంటారు. కాబట్టి ఈ రాజ్యానికి ఎన్నుముక్క అనేది రైతే. ఆ రైతు గారు ఆ పని గురించి వాళ్ళు మెయిన్గా ఎంతో కష్టపడుతుంటారు. కాబట్టి దాంట్లో కొన్ని విధానాలు ఉంటాయి. విధానాలంటే వాళ్ళు చేయాల్సిన టైము, వాళ్ళు పోయి విత్తనాలు వేసేటప్పుడు, తర్వాత వాళ్ళు దున్నేటప్పుడు కొన్ని కొన్ని విధానాలు ఉంటాయి. అవి కొన్ని పాటించాలి. అవి పాటించుకోకుండా ఎప్పుడు పడితే ఎప్పుడు, ఏ టైం పడితే ఆ టైంలో వేసుకుంటే కొన్ని పంటలు అనేది కొన్ని కరెక్ట్గా రావు. ఎందువల్లంటే దాని మీద దిష్టి పడిపోతుంది. ఆ దిష్టి పడిపోయిన దానివల్ల మంచిగా వచ్చిన పంట కూడా ఆ దిష్టి ప్రాబ్లం వల్ల ఆ పంట వ్యర్థమైపోతుంటుంది. దానివల్ల చాలా వరకు చాలా బాధలు పడుతుంటారు. చాలామంది మాకు ఫోన్ చేస్తుంటారు, గురువుగారు మేము ఇలా పంట వేసాము, ఇట్లా వేసాము, వ్యవసాయం ఇలా వరేసాము, ఇలా మిరపేసాము, ఇలా విత్తనాలు వేసాము, ఇలా చెనక్కాయ వేసామండి, ఇలా అయిపోయింది అనేది చాలామంది చెప్తుంటారు. ఎందువల్ల అంటే వాళ్ళు చేసేటప్పుడు కొన్ని పూజా విధానాలు కొన్ని ఉంటాయి.
ఆ పూజా విధానాలు వాళ్ళు చేయాలి తప్పకుండా. ఆ పూజా విధానాలు చేసి అప్పుడు వాళ్ళు ప్రారంభం చేస్తే మనం ఇల్లు కట్టుకునేటప్పుడు మనం ఎంత శాంతంగా చేసుకుంటాం. దేనికని మనం ఇల్లు కట్టేటప్పుడు భూమిలో ఎలాంటి దోషాలు ఉండకూడదని భూమి పూజ ఎందుకు చేసుకుంటాము? ఆ భూమిలో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ఎలాంటి జీవరాశులకి ఎలాంటి ప్రమాదం ఉండకూడదు, ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి, ఆ ఇంట్లో ప్రశాంతంగా నివసించాలి, ఆ ఇంట్లో మంచిగా విధానంగా ఉండాలని మనం చాలా వరకు పూజలు కొన్ని చేయించుకుంటాం. అదేవిధంగా ఆ పంటలు వేసేటప్పుడు కూడా మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మంచిగా అభివృద్ధి అనేది వస్తుంది. ఆ పంటల రూపంలో కానీ, చేసే పని రూపంలో కానీ, చేయాల్సిన కార్యక్రమ రూపంలో కానీ మనకి మంచి మంచి అభివృద్ధి అనేది మనకి ఎదురయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా ఆరోగ్యపరంగా కొంత నష్ట ప్రభావం అనేది కొంచెం కనబడుతుంది. ఆ నష్ట ప్రభావం అది అనుకోకుండా కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి కొన్ని గురు దశలో నుంచి కేతువు దశకు వచ్చేసారు. ఆ కేతువు దశకు వచ్చినప్పుడు వీళ్ళు ఎదుగుదల అనేది బ్రేక్ అయిపోతుంటుంది. ఏది బిజినెస్లో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, ఏ డిపార్ట్మెంట్లో కానీ, వాళ్ళు చేసే దాంట్లో కానీ వాళ్ళకి వాళ్ళు చేసే ఒక డిపార్ట్మెంట్లో వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు, వాళ్ళని ఎగతాళి చేస్తుంటారు. వాళ్ళు ఎంత మంచి చేసినా కూడా నువ్వు ఏం చేసావు అన్నట్టుగా లేనిపోయిన మాటలు, లేనిపోయిన నిందలు, వాళ్ళని కొంత అసూయగా చూసి వాళ్ళ మీద లేనిపోయిన కొంచెం దిష్టి ప్రభావం అనేది పడే యోగం కనబడుతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు తీసుకోకోకుండా అశ్రద్ధగా కొంచెం ఆలోచించినట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మేనుగా అదృష్ట యోగము, లక్ష్మీ యోగము, చేయాల్సిన కార్యక్రమాల యోగము మీకు ఈ నెలలో 16వ తారీఖు నుంచి మీకు శుక్రదశ అంటారు. ఆ శుక్రదశ అనేది మీకు స్టార్ట్ అవుతుంది. ఆ శుక్రదశ స్టార్ట్ అయినప్పుడు మీరు చేయాల్సిన కార్యక్రమాలు, మీరు చేయాల్సిన మనకు దగ్గర దాపులో ఉండాల్సిన దేవస్థానాలు మీరు వెళ్ళటం, మీరు అక్కడ కొన్ని పూజలు చేసుకోవటం, అక్కడ అమ్మవారికి మనకు దగ్గరలో ఉండవలసిన వాళ్ళకి ఉన్న అమ్మవార్లకి ఏ దేవతలైనా కానీ, కనకదుర్గ కానీ, ఎల్లమ్మ కానీ, మషమ్మ కానీ, సికింద్రాబాద్ మహంకాళమ్మ కానీ, ఏ దేవతైనా కూడా ఆ అమ్మవారికి అనేది మనకు దగ్గరలో ఉండవలసిన అమ్మవార్లకి మీరు 108 నిమ్మకాయల దండ మీ చేతుకుంటా పోయి అమ్మవారికి సమర్పించాలి. అది మీరు సమర్పించినట్టుగైతే మీకు ఆ అమ్మవారు అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మీరు ఏ కార్యక్రమాన్ని మీరు అనుకుంటున్నారో ఆ కార్యక్రమాన్ని మీరు తప్పకుండా అభివృద్ధిలోకి వస్తారు, ముందు అడుగు వేయగలుగుతారు. కొన్ని కార్యక్రమాలు మీకు తప్పకుండా అభివృద్ధి ఇచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే మీకు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా, ఏ పని చేయాలనుకున్నా మీ మీద ఉండాల్సిన ఈ ప్రజాదిష్టి, ఈ నరదిష్టి, నరకన్ను, తర్వాత కొంత ఏ కార్యక్రమం చేసినా కూడా డెవలప్మెంట్ కాకోకుండా ఏదో ఒక డిస్టర్మెంట్ అయిపోయి ఇక మనకి ప్రమోషన్ మార్పు లేదు, ఇక మనం ఇంత కష్టపడ్డా కూడా ముందుకు రాలేకపోతున్నాం అనేది చాలామంది సతమతం అయిపోతుంటారు. కాబట్టి మీరు సతమతం కావాల్సిన పనేం లేదు. మీకంటూ ఒక టైం వచ్చేసింది. ఆ టైంలో మీకు శుక్రదశ ఎదురైందని చెప్పాను కదా. ఆ శుక్రదశలోని మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మీకు ఉన్న పెద్దవాళ్ళు అంటే అమ్మా నాన్న, మీ గురువులు, మీరు చేసే ఆఫీసులో మీ హెడ్డు, మీ చైర్మన్లు, మీ ఎండీలు, వాళ్ళ డైరెక్షన్ కొంచెం తీసుకోవాలి. మనకు తెలుసు అని కొంచెం మూర్ఖత్వంగా మన తెలివిని ఉపయోగించామనుకోండి, అధోగతి పాలు కనబడుతున్నాయి. మనకి ఎంత తెలిసినా ఒక ఆఫీసులో మనం ఏ పని చేసినా ఎండీతోనే కదా మనం సంప్రదించేది. ఆ ఎండీతో మనం ఎలా సంప్రదిస్తున్నామో ఇంట్లో కూడా ఒక పెద్దవాళ్ళు అనేది ఉంటారు. ఆ పెద్దవాళ్ళు డైరెక్షన్ తీసుకోకోకుండా మన సొంత నిర్ణయానికి పోయామనుకోండి, దానివల్ల చాలా ప్రమాదాలు ఎదురయ్యే మార్గాలు ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కొన్ని మీరు చేసే పనులు కానీ, చేయాల్సిన పనులు కానీ మీరు తప్పకుండా తీసుకునేటికైతే మీకు విజయవంతం అనేది అవుతుంది. కాబట్టి మీరు పూజించాల్సింది లక్ష్మీ నరసింహస్వామిని పూజించాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామిని మీరు పూజ చేసి అక్కడ మీకు తెలిసిన మనకు దగ్గరలో ఉండవలసిన దేవస్థానాలు కానీ మీరు కానీ వెళ్ళి 11 మందికి మీ చేతుకుంటా ఒక స్వీట్ పంచాలి. 11 మందికి లేదా 9 మందికి, మీకు శక్తి ఎంతవరకు ఉందో అంతమందికి ఆ స్వీట్లు, ఫలహారాలు అంటే పండ్లు, 3 రకాల పండ్లు, ఏ పండ్లైనా కానీ 3 రకాల పండ్లు, స్వీటు మీ చేతుకుంటా ఒక 9 మందికి కానీ 11 మందికి కానీ మీ చేతుకుంటా వాళ్ళకి సమర్పించినట్టుకైతే మీకు మంచి జరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. మీకు ఎలాంటి దోషాలు కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి అష్టదిబ్బంధన గ్రహ దోష నివారణ కానీ ఉన్నా కూడా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీకు ఏ డౌట్ ఉన్నా, ఎలాంటి ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాము. మీ పేరు, వయసు, గోత్రనామాలు మాకు పంపించినట్టుకైతే మీ పేరు బలాన్ని బట్టి జాతక చక్రం వేసి మేము చూసి అన్ని విషయాలు మీకు వివరంగా చెప్పగలుగుతాం. గురువుగారు మేము పుట్టిన టైం మాకు తెలవదు అని చాలామంది చాలా వరకు మాకు ఫోన్ చేస్తుంటారు. మీకు పుట్టిన టైం లేకపోయినా కూడా మీ పేరు, మీ ఫోటో, ఈ రెండు చాలు మనకి. ఈ రెండింటిని బట్టి మీ గోత్రం, ఈ మూడు మనకు పంపిస్తే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.